హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఇస్తున్నారు అంటే, ఆల్రెడీ ఇప్పుడు మౌలిక వసతులు అయిపోయినాయి కొన్ని ఉన్నాయి కదా, సో అవైతే ఇచ్చేస్తారు. అవి కాకుండా ఇంక ఎక్స్ట్రా పెండింగ్ వర్క్ ఎక్కడెక్కడ అవుతుందో అవైతే వాళ్ళ వాళ్ళకైతే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇస్తారు. సో ఇదంతా కంప్లీట్ ప్రాసెస్ అయిపోయి ఇల్లు మన చేతికి ఎప్పుడు వస్తుంది అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సొంతిల్లు లేని వారికి తీపి కబురు, లాటరీ ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అర్హులు వీరే. నేను చెప్పాను కదా ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్లు లాటరీ ద్వారానే ఇస్తారంట. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని ఎంపిక చేసి అసలు ఏంటో మనం మ్యాటర్లోకి వెళ్దాం. తెలంగాణలో గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన అరవై తొమ్మిది వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకే ఇచ్చేటట్టు బిఎల్సి పద్ధతిలో, అంటే సెల్ఫ్గా వాళ్ళే వాళ్ళ వాళ్ళకి వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసుకునేటట్టుగా ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేటట్టుగా అనమాట. అరకొరగా పూర్తయిన ఇండ్లకు కనీస వసతి కోసం ప్రభుత్వం ఆరు వందల నలభై కోట్లు ఖర్చు చేసింది. సో ఇందిరమ్మ ఇండ్లతో పాటు అసంపూర్తిగా ఉన్న ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఆగస్టులో పూర్తి చేసి పంపిణీ చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. కుంట భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ పథకంలో ఐదు లక్షలు అందించి ఇల్లు కట్టుకునేలా ప్రోత్సహిస్తున్నారు. తెలిసిందే కదా, నేను ఆల్రెడీ చెప్పాను, ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కంప్లీట్ చేసుకోమంటారు. అది కూడా ఎలాగా, ఓన్లీ డ్రైనేజ్, వాటర్, కరెంట్ ఇట్లాంటి కనెక్షన్స్ అన్నీ ఇవి చిన్న చిన్న వాటికి వాళ్ళు ఆల్రెడీ చేసేసారు. సిక్స్ ఫార్టీ క్రోర్స్ ఏమో ఖర్చు పెట్టి కంప్లీట్ చేశారు. వాటితో పాటు ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో ఉందో అక్కడ పంపిణీ చేసేటప్పుడు ఆ లబ్ధిదారులకైతే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి కంప్లీట్ చేసుకోమనడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే డబల్ బెడ్రూమ్ ఇండ్ల ముట్టడి ఎందుకు అంటే తొర్రూరు డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో ఇండ్లను ముట్టడించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో చోటు చేసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తొర్రూరు పట్టణంలో గోపాలగిరి రోడ్డున నిర్మించిన రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన పేదలకు ఇప్పటికీ పంపిణీ చేయకపోవడంపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శనివారం శనివారం ముట్టడించారనమాట. ఎందుకు అంటే గత నాలుగు రోజులుగా పట్టణంలో అమరవీరుల స్తూపం వద్ద రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తుండగా శనివారం గోపాలగిరి రోడ్డున ఉన్న ఇండ్ల ఇండ్లను ముట్టడించారు. ఎందుకు అంటే ఈ సందర్భంగా అర్హులు అర్హులైన పేదలు మాట్లాడుతూ రెండు సంవత్సరాల క్రితమే మాకు ఈ ఇండ్లు కేటాయించామన్న హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పటి వరకు పంపిణీ జరగలేదు. మాకే కేటాయించామన్నారు కానీ ఇవ్వలేదు. ఇంకెప్పుడు ఇస్తారు? వెంటనే ఇండ్ల పంపిణీ చేయకపోతే ఉద్యమాన్ని ఉద్రిక్తత చేస్తాం అని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో సిపిఎం నాయకులతో కలిసి అర్హులైన పేదలు ఇండ్లకు తాళాలు వేసి నిరసన చేపట్టారనమాట. సో సమాచారాన్ని అందుకున్న రెవెన్యూ పోలీస్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎవరెవరు వచ్చారని circle inspector Thoutam Ganesh and tahsildar Gadila Srinivas and and R I Nizamuddin అధికారులు చేరుకొని సిపిఎం నాయకులతో అండ్ మహిళలతో చర్చించారు. అంతిమంగా అధికారులు నలభై ఐదు రోజుల్లో మీకు డబల్ బెడ్రూమ్లు ఇప్పించే బాధ్యత మాది, మీ మీ నిరసనని విరమించుకోండి అని చెప్పేసి వాళ్ళకు సర్దుబాటు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్ళి విచారణ అనంతరం న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. అధికారుల హామీతో నిరసన తాత్కాలికంగా శాంతించింది. సో ఇన్ని రోజులు వాడకుండా అవి మాకు ఇచ్చారు అని చెప్పి కూడా ఇండ్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకపోతే అది చూసి ప్రజలలో ఉద్రిక్తత మొదలవుతుందన్నమాట. మొత్తానికి ఫార్టీ ఫైవ్ డేస్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. అది కూడా లాటరీ పద్ధతిలోనే చెప్పాను కదా. సో మనకు అర్హతతో పాటు లక్ కూడా ఉండాలి. ఇది న్యూస్ అబ్బా. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.